ఇంటర్నల్ కరెంట్ వైర్ బాగా ఇబ్బంది ఉన్నాయి సార్ దాన్ని కూడా మీరు దృష్టిలో ఉంచుకోవాలని కరెంట్ వైర్ సార్ ఇంటర్నల్ కరెంట్ వైర్ ఇంకోటి అంగన్వాడి అంగన్వాడీ కేంద్రాలు మూడు ఉన్నాయి సార్ మూడు దాంట్లో భవనం లేదు సార్ అది భూమి పూజకు వచ్చేసిన పెద్దలు గౌరవనీయులు డాక్టర్ భూపతి రెడ్డి గారికి ముఖ్య అతిథిగా అలాగే కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు అమృతపూర్ గంగన్న గారికి అలాగే మన ఎంపీపీ నర్సన్న గారికి శేఖర్ గౌడ్ గారికి స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ వివిధ సొసైటీ చైర్మన్లకు అలాగే వివిధ గ్రామ ఎంపిటీసీలకు అలాగే పెద్దలకు అందరికీ పేరు పేరున నా ఉదయ్ నమస్కారం సార్ ఇలా ఎందుకంటే చాలా సంతోషమైన దినము ఎందుకంటే గత టిఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ గోదాం కావాలంటే వాళ్ళు కట్టేయలేకపోయారు మీ దయ వల్ల మీరు ఎక్కగానే మాటిచ్చినాం కాబట్టి మీ ఆశీర్వాదంతో ఇక్కడ ఈ మూడు తండలకు దూసుకంకి వెళ్ళి తెచ్చుకోవాలంటే బాధ అవుతుంది సార్ అందు గురించి మీ దాని వల్ల ఇక్కడ గోదాం నిర్మించుకోవడానికి దా ఈ గ్రామం తరపున మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ అలాగే ఇంత సంతోషం అంటే చాలా సంతోషమైంది సార్ వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు సార్ ఎందుకంటే ఇక్కడ అమ్మ అక్కలు ఎందుకంటే ఇలా కొద్దిగా తూకాలు వేస్తారు కాబట్టి పబ్లిక్ ఏదో రాకపోయారు దాని గురించి ఎందుకంటే అందరి ఉన్నాయి సార్ అలాగే తండకు ఒక అంగన్వాడి కావాలన్నారు సార్ అది కూడా చూడండి సార్ మీరు వచ్చినందుకు మీరు ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్ థ్యాంక్ యూ సార్ తాండలైనటువంటి నక్కలగుట్ట తాండ నడిపి తొండ వీరందరు గ్రామస్తులు గ్రామ పెద్దలందరికీ మరి నాతో పాటు వచ్చినటువంటి మన డిస్పల్లి సొసైటీ చైర్మన్ రామచందర్ గౌడ్ గారికి అదేవిధంగా ఎంపీపీ నర్సయ్య గారికి శేఖర్ గౌడ్ గారికి ముప్ప గంగారెడ్డి గారికి మన మండల పార్టీ అధ్యక్షుడు పెద్దలు అమతాపూర్ గంగాధర్ గారికి రాజేశ్వర్ గారికి మరి సింగిల్ విండో చైర్మన్స్ రామకృష్ణ గారికి అదేవిధంగా తారాచంద్ గారికి ఆనంద్ గారికి మరి పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఇంకా ఒక నాలుగైదు ప్రోగ్రామ్స్ ఉన్నాయి కాబట్టి మరి ఇక్కడ తొందరగా కంప్లీట్ చేసుకుని వెళ్దాం అని అనుకున్నాం అయితే ఆ రోజు ఎన్నికలప్పుడు చెప్పినాం తర్వాత కూడా మన ఈ ఎంపీపీ ఎంపీపీ కాదు మన సింగిల్ విండో చైర్మన్ అవిశ్వాసం పెట్టినప్పుడు కూడా మీ గ్రామస్తులకు కూడా చెప్పడం జరిగింది మీరు మాకు సపోర్ట్ చేయండి తప్పకుండా మీకు ఈ ఇక్కడ గోడౌన్ ఇక్కడ కట్టించే బాధ్యత నాది అని చెప్పినాం ఆ బ్రిడ్జ్ కూడా అక్కడ అక్కడ కూడా తండ్రి బ్రిడ్జ్ కానీ ఈ రోడ్ కానీ ఇవన్నీ కూడా చెప్పినాం చెప్పినాం ఖచ్చితంగా నేను చేసి పెడదాం ఇవాళ గ్రామ పంచాయతీ కూడా ఇక్కడనే మనం నేను ఇమీడియట్గా రాసి పంపిస్తాం ఫారెస్టర్లో కూడా చెప్పి మనం క్లియరెన్స్ తీసుకొని ఇక్కడ గ్రామ పంచే కట్టుకుందాం తర్వాత ఇక్కడ అంగన్వాడీ స్కూల్స్ కూడా ఇక్కడ అంటే మూడు ఉన్నాయి దాన్ని కూడా పెట్టినాం మనం బిల్డింగ్స్ పెట్టినాం ప్రపోజల్స్ సో తప్పకుండా బిల్డింగ్ సాంక్షన్ కానీ మనం ల్యాండ్ పెట్టుకొని చేసుకుందాం అయితే ఈ ఈ గోడ మాత్రం చాలా పెద్ద గోడౌన్ ఇది అసలు మీ మూడు తాండలకు రెండు వందల యాభై టన్ను మెట్రిక్ టన్నులు అది కూడా ఇరవై ఒక్క లక్ష పెట్టి ఇక్కడ కట్టేయమన్నా ఒక తాండలు అసలు ఎగడా లేదు నాకు తెలిసి నిజాంబాదులో చాలా తాండాలు ఉన్నాయి చాలా తాండాలలో గోడన్స్ లేవు అది కూడా ఇంత పెద్ద ఎక్కడ లేదు చిన్నది ఉంది ఐదు ఐదు ఏమంటారు దాన్ని అంటే టూ హండ్రెడ్ కాకుండా ఫిఫ్టీ టన్స్ది హండ్రెడ్ టన్స్ ఉన్నాయి ఇప్పుడు రెండు వందల మెట్రిక్ టన్ రెండు వందల యాభై మెట్రిక్ టన్లు ఇది మీరు అన్నీ పెట్టుకోవచ్చు ఈవెన్ మీ వడ్లు కూడా అవసరం ఉంటే ఇలా స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు ఫర్టిలైజర్ ఎట్లా ఉంటుంది సీడ్ ఎట్లా ఉంటుంది ఇంక ఇప్పుడు రీసెంట్గా మన కొన్ని సమస్యలు వచ్చినాయని చెప్తే మేము కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ వాళ్ళు అధికారులతో కూడా మాట్లాడి కూడా మీరు త్రూ ద డైరెక్టర్స్ కూడా మీరు అంటే ఇప్పుడు చాలామంది కొంతమంది ఒక దగ్గర ఏం చేస్తున్నారు అంటే ప్రైవేట్ వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళు డోర్ టు డోర్ డెలివరీ చేస్తారు ఫర్టిలైజర్ అవసరం ఉంటే ఇంకా ఇంకా ఐదు రూపాయలకు తక్కువగా ఇస్తున్నారు వాళ్ళు సో అలాంటిది బ్లాక్ మార్కెట్ అవాయిడ్ చేయడానికి ఏం చేసామంటే కోఆపరేటివ్ అధికారులతో మాట్లాడి వీళ్ళు తెచ్చిన దాన్ని వీళ్ళే వీలే డిస్ట్రిబ్యూట్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చిన యూసింగ్ అంటే గోడానిక వచ్చి తీసుకొని పోయే అవసరం లేదు సో ఈ ఫెసిలిటీ కల్పించినాం కాబట్టి మీరు గవర్నమెంట్ దగ్గరనే ఖచ్చితంగా ఫర్టిలైజర్ కొనాలి షార్టేజ్ లేదు ఏదైనా ఉన్నా ఒక రెండు మూడు రోజులు సాల్వ్ అయిపోతుంది ఇష్యూ లేదు సో మొత్తం మీద అంటే ఈ గ్రామానికి సంబంధించిన సమస్యలు ఇప్పుడు పొడుగు సమస్య కూడా అన్నారు మీరు గత పది పదిహేను సంవత్సరాల నుండి మీరు సాల్వ్ చేసుకుంటేనేమో మరి ఇప్పుడు మన కొత్తగా రెవెన్యూ చట్టం వస్తూ ఉన్నది ఇప్పుడు ధరణి మీద కూడా మనము కమిటీ వేసిన పెద్దలు బట్ విక్రమార్గ ఆధ్వర్యంలో అది త్వరలోనే ఆ కమిటీ రిపోర్ట్ వస్తుంది దాంట్లో ఇవి ఈ పోర్టు భూములే కాకుండా కొన్ని అసెంబ్లీ భూములు కానీ ఇవన్నీ డిస్ప్యూటెడ్ ల్యాండ్స్ ఎట్లా రెగ్యులరైజ్ చేయాలనే ప్రభుత్వం సీరియస్గా ఆలోచిస్తుంది ఎందుకంటే ఇది మన గ్రామానికి సంబంధించినదే కాకుండా యావత్ తెలంగాణలో ఈ సమస్య ఉంది దగ్గర దగ్గర ఇరవై ఐదు లక్షల ఎకరాలు పోడు భూమి సమస్యలు ఉన్నాయి సో మన మన నియోజకవర్గంలో ప్రతి తాండలో ఈ సమస్య ఉంది ఎన్నికలప్పుడు మేమే గ్రామ గ్రామం తిరిగినా మీకు పోడు భూమి సమస్య తీరుస్తామని చెప్పినాం కానీ మీరు కూడా ఏంటంటే దయచేసి ఇప్పుడు ఈ రీసెంట్గా నాకు వార్తలు వస్తున్నాయి కాబట్టి చెప్తా ఉన్నా కొత్తగా ఫారెస్ట్ని మాత్రం చదివి దయచేసి మీకు అంటే చేతులు నమస్కారం తెలియజేస్తా ఉన్నా మీరు కొత్త ఫారెస్ట్ని మాత్రం కొట్టకండి ఎందుకంటే ఫారెస్ట్ వాళ్ళు కూడా బాగా సఫర్ అవుతున్నారు సార్ అసలు మేము ఉద్యోగం చేయాలని వద్దా మీరేమో చూసి కూడా అంటున్నారు వాళ్ళేమో ఇట్లా చేస్తున్నారు మరి మా ఉద్యోగాలు పోతాయి అంటున్నారు మనకు ఫారెస్ట్ కూడా ప్రాబ్లం అవుతుంది ఇప్పుడు ఎవరైతే కొత్త కొట్టినరో వాళ్ళకైతే పట్టాలు రావు చెప్తున్నారు దయచేసి మీరు ఏమన్నా అనుకోండి పాత భూములకు మాత్రం ఖచ్చితంగా మీకు పాత పట్టాలు ఉన్నాయి కానీ ఇచ్చినాయి ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు టైం ఇచ్చినాయి కానీ మరి ఇప్పుడు కొత్తగా మనం ఇంకా పట్టాలు రాని మనం కాస్ట్ అంటే కబ్జాదారులు ఎప్పుడైతే ఉన్నామో పది పదిహేను వాళ్ళందరూ కూడా ల్యాండ్ రెగ్యులరేషన్ చెప్పి బాధ్యత తీసుకుంటాం తప్పకుండా చేసిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ గ్రామంలో మనకు ఇంకా ఇందిరామిల్లు కూడా వస్తాయి సో అందరు పేదవాళ్ళకి ఇల్లు కాటివడము ప్లాట్లు లేని వాళ్ళకి ప్లాట్లు ఇవ్వడం కూడా గవర్నమెంట్ స్కీమ్లో వస్తుంది ఇప్పుడు డిసెంబర్లో కూడా మనకు ఎగ్జిక్యూట్ అవుతాయి కాంగ్రెస్ పార్టీ అంటేనే చెప్పింది చేస్తుంది ఇప్పుడు మీకు అందరు కూడా తెలుసు మహిళలకు ఆర్టీసీ బస్ ఫ్రీ ఇచ్చినాము ఐదు వందల రూపాయల సిలిండర్ ఇచ్చినాము అదేవిధంగా రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇచ్చినాము రేటు ఇంట్లోకి ఇస్తున్నాము ఇప్పుడు పొలాలకు ఇస్తున్నాము ఇప్పుడు సన్న బియ్యం కూడా సన్నవాట్లు కావాలి మనకు దొడ్డట్లు ఎందుకు తినాలి మనం దొడ్డలు సరే తింటారు అందరూ తింటారు మళ్ళీ బయట ఏదో కొంతమంది అమ్ముకుంటున్నారు రీసర్క్యులేట్ అయితే లేకుండా మిస్యూజ్ ఉన్నాయి మార్కెట్లో అని చెప్పి ప్రతి పేదవాడు సన్న బియ్యం తినాలని చెప్పి ఇలా రేషన్ షాప్ల దగ్గర కూడా సన్న బియ్యం ఇస్తామన్న ఆలోచనతో సన్న బియ్యం ఎక్కువ పండిస్తలేరు మనలు సో సన్న పట్ల పెట్టండి మీకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తాం ఇప్పుడు తర్వాత దొడ్డట్లకేమో ఇరవై రెండు వందల అరవై రూపాయలు ఇరవై మూడు వందలు అయింది ఇప్పుడు తర్వాత విడుదల వారికే దానికి కూడా బోనస్ ఇచ్చే అవకాశం ఉంది కానీ ఇప్పుడైతే సన్నబియ్యం సన్నమట్లకైతే ఇద్దామని అనుకుంటున్నాం కాబట్టి మీరు అందరూ కూడా ఈ వర్షాకాలంలో ఎక్కువ మంది దయచేసి మీరు అందరు కూడా సన్నమట్లో పెట్టండి పెద్ద ప్రాబ్లం లేదు యాసంగా అంటే కొంచెం ఎండ నీళ్లు ఏదో కొంచెం ఒక వారం పది రోజులు నీళ్ళు అందుతాయి అందాయి ఎండ కొంచెం నూకలు అయితే అంటారు కానీ ఇప్పుడు వర్షకాలం మాత్రం తప్పకుండా మీరు ఈ సన్నమట్లో పెట్టండి మంచి ధర వస్తుంది మీకు ఇరవై ఏడు వందలు వస్తుంది ఇంకంతకంటేం కావాలి మళ్ళీ లోన్ లోన్ వ్యవసాయ లోన్లు అన్నీ కూడా మీకు ఒక నెలలో అంటే ఆగస్టు ఫిఫ్టీన్త్లో కూడా మీకు మాఫీ చేస్తున్నాం ఇంట్రెస్ట్ ఉండని మిత్తు ఉండని ఒక కుటుంబంకు రెండు లక్షల వరకు భార్య లక్ష ఉంటే లక్ష భర్త లక్ష ఉంటే లక్ష రెండు లక్షల వరకు అందరు కూడా మాఫ్ అవుతాయి ఇది అంటే కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షపాత మీకు ఇంత ముందు భూములు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ ఇండ్లు కట్టించింది కాంగ్రెస్ పార్టీ ఇవాళ రిజర్వేషన్ కూడా మీకు గిరిజన సోదరులకు చెప్తా ఉన్నా మన తెలంగాణలో పన్నెండు శాతం ఉంటారు మీరు ఎక్కువ మంది ఉంటారు మనకు ఆంధ్రప్రదేశ్ కలిసినప్పుడు ఆరు శాతమే రిజర్వేషన్ ఉండేది Padre Laranca, ver. El